అమ్మ, ఇప్పుడు ఆ రాజమణిహారాన్ని అమ్మవారి మెడలో అలంకరింప చేయండి అని పూజారి గారు చెప్తారు. నిషా, నీ చేతుల మీదుగానే ఆ హారాన్ని అమ్మవారి మెడలో వెయ్యి అని రమాదేవి చెప్పటంతో అలాగే ఆంటీ అంటూ నిషా చాలా సంతోషంగా ఆ నకిలీ రాజమణిహారాన్ని తీసుకొని అమ్మవారి మెడలో వేస్తుంది. ఇప్పుడు ఆ అమ్మవారి మెడలో రాజమణిహారం నకిలీ అని తేలిపోతుంది. నేను ఎలా తప్పించుకోవాలి అని రోజా తెగ టెన్షన్ పడుతూ ఉంటే, ఇప్పుడు నేనెలా తప్పించుకోవాలి అని ఉపేంద్ర చాలా కంగారు పడుతూ అమ్మవారి మెడలో ఉన్న ఆ నకిలీ రాజమణిహారాన్ని చూస్తూ ఉంటారు. నకిలీ రాజమణిహారం ఇప్పుడు అమ్మవారి మెడలోకి చేరిపోయింది. ఇంకా నేనేమో అసలైన రాజమణిహారాన్ని వేయలేకపోయాను. ఇప్పుడు అది నకిలీ రాజమణిహారం అని బయటపడితే ఇంకేమైనా ఉందా? ఇప్పుడు ఏం చేయాలి అని చామంతి కూడా చాలా ఆలోచిస్తూ ఉంటుంది. అందరూ మొక్కుకుంటూ ఉంటారు. అక్కడి నుంచి ఇంకా వెలుగులు రాకపోవటంతో రమాదేవి కొంచెం టెన్షన్ పడుతూ ఇంకాసేపట్లో వస్తాయా అన్నట్లుగా చూస్తూ ఉంటుంది. గుళ్ళోనేమో ప్రేమ్ చామ్కి ఏ కష్టాలు రాకూడదు అని పూజ చేస్తూ ఉంటారు. మరి ఇప్పుడు చామ్ ఏదో ఒకటి చేసి వెలుగు వచ్చేలా చేస్తుందా, లేకుంటే పెద్ద గొడవ జరుగుతుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.